ఇది మీకు రేనియల్ క్వాలిటీలో ఉంటుందండి. ఫైవ్ థర్టీ కట్ ఉంటుందండి. ఇది కూడా వితౌట్ బ్లౌజ్ వస్తుంది. మీకు వన్ టెన్ రూపీస్ పడుతుంది కేవలం. అయితే మనకి వైట్ విత్ గ్రీన్ కాంబినేషన్ లో ఉండి, ఇది విత్ శారీ అంతా కూడా మంచిగా బ్లాక్ విత్ రెడ్ కాంబినేషన్ లో ఉంటది. క్వాలిటీ అయితే చూసారు అసలు ఎంత సాఫ్ట్ గా ఉందో. ఇది క్వాలిటీ అనేది డిజైన్ అనేది క్లియర్ గా తెలుస్తుంది చూడండి. హల్దీకి కూడా చాలా మంది అడుగుతుంటారు. ఇది కూడా ఓన్లీ ఎస్పెషల్లీ హల్దీ కలర్ అండి. ఆస్తో జరీ అంటారండి మనకి ఫ్యాబ్రిక్ అయితే కనుక. ఇవైతే బయట మనకి సాటిన్ బోర్డర్స్, జరీ లైన్స్ అలా చూసింటారు. శారీ అయితే అసలు పట్టుకుంటే ఎంత లైట్ వెయిట్ ఉందంటే అంత లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంటది. ప్యూర్ జార్జెట్ బేస్ మీద అయితే ఉంటది. ఇవన్నీ కూడా జరీ లైన్స్ వచ్చి డిజిటల్ ప్రింట్ ఉంటది. హాయ్ అండి, so once again welcome back to our channel. ఈ రోజు మీకు వీడియోలో కంప్లీట్గా మీకు తక్కువ రేట్లో, అంటే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి కానీ తక్కువ రేట్లో పెట్టుబడులకి, ఇప్పుడు మ్యారేజ్ సీజన్ నడుస్తుంది కదా, ఎవరికైనా శారీస్ కావాలి అనుకుంటే కూడా B H Sarees వాళ్ళ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ మీకు జస్ట్ సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి అయితే శారీస్ అనేవి స్టార్ట్ అయిపోతాయండి, వితౌట్ బ్లౌజ్ అనమాట. అట్లా మీకు seventy five, eighty five, ninety, hundred, one ten వరకు కూడా వితౌట్ బ్లౌజ్ లో అయితే ఐటమ్ ఉంటుంది. కాకపోతే సెట్ వైజ్ కాదు, మిక్స్డ్ ఉంటుందండి. ఇక్కడ బండల్ చూడండి, ఇట్లా అన్ని కూడా మిక్స్డ్ డిజైన్స్, మిక్స్డ్ కలర్స్ కలిపి వస్తుంది అనమాట. Without blouse twenty five saris వస్తుంది. ఖచ్చితంగా మీరు బండల్ వైజ్ గా తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. అందులో మీకు వన్ టెన్ వరకు కూడా డిఫరెంట్ క్వాలిటీస్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు సెట్ వైజ్ గా కావాలి అనుకుంటే కూడా ఇక్కడ మీకు విత్ బ్లౌజ్ ఐటమ్ అండి. అన్ని కూడా ఇట్లా సెట్ వైజ్ ఐటమ్స్ ఉంటది. ఇందులో అయితే మీకు వన్ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి టూ ఫిఫ్టీ వరకు కూడా ఉంటది సెట్ వైజ్ ఐటమ్స్. ఈ కొత్తగా స్టార్ట్ చేశారండి అన్న వాళ్ళు, అంటే కస్టమర్స్ అందరు కూడా చాలా మంది అడుగుతున్నారు. సో ఇవన్నీ కూడా fresh items set wise one twenty నుంచి స్టార్ట్ అయ్యి టూ ఫిఫ్టీ వరకు ఉంటది విత్ బ్లౌజ్ ఐటమ్ అండి. సో ఈ రోజు వీడియోలో కూడా నేను ఐటమ్స్ అన్ని కూడా క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్స్ అన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే అడ్రస్, మెయిన్ థింగ్ అడ్రస్ అయితే చాలా చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోతుంటారు. చార్మినార్ దగ్గర ఓల్డ్ డిపోలో దగ్గర అయితే మనకి స్టోర్ అయితే లొకేట్ అయి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్ లో నేను లింక్ డ్రాప్ చేసిస్తానండి. అంటే గూగుల్ మ్యాప్ లొకేషన్ ఉంటది కదా, దాన్ని మీరు క్లిక్ చేసుకొని ఎగ్జాక్ట్ గా వచ్చేసేయచ్చు. అండ్ మనకి టైమింగ్స్ కూడా, షాప్ టైమింగ్స్ కూడా వచ్చేసరికి మార్నింగ్ లెవెన్ థర్టీకి అయితే ఓపెన్ అవుతుంది, నైట్ నైన్ వరకు ఉంటది అనమాట. మార్నింగ్ లెవెన్ థర్టీ నుంచి నైట్ నైన్ వరకు. ఈ టైమింగ్స్ లోనే మీరు కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి. కొంతమంది మార్నింగ్ సెవెన్ ఎయిట్ కి చేసేస్తున్నారు, ఆ టైమ్స్ లో స్టోర్ అనేది ఓపెన్ ఉండదు. ఇంకా వీడియోలోకి వెళ్ళి సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి అయితే జస్ట్ శాంపిల్స్ గా వన్ మినిట్ చూపిస్తాను, తర్వాత ఫ్రెష్ ఐటమ్స్ కూడా చూసేద్దాం. So first seventy five rupees కూడా స్టార్టింగ్ చూపిస్తా అన్నాం కదా, అంటే ప్రీవియస్ గా అన్ని కూడా మనం ఇట్లాంటి కలెక్షన్ షేర్ చేసాము. ఇది వితౌట్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు. ఇది మీకు రేనియల్ క్వాలిటీలో ఉంటుందండి, ఫైవ్ థర్టీ కట్ ఉంటుంది అనమాట. మీకు సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఇదైతే కేవలము. ఇందులో బండల్ చూసారా, ట్వంటీ ఫైవ్ పీసెస్ వస్తాయన్నాను కదా ఒక బండల్లో. ఇవన్నీ కూడా మీకు సెవెంటీ ఫైవ్ రూపీస్లో డిజైన్స్ అండి. Twenty five colours, twenty five designs ఉంటుంది.
ఇదైతే మీకు హెవీ మనకి షిఫాన్ కానీ హెవీ రేనియల్ క్వాలిటీలో వస్తుంది, ఎయిటీ ఫైవ్ రూపీస్. ఇదైతే మీకు నైంటీ రూపీస్ పడుతుంది. ఈ బండల్లో వచ్చేసరికి రేంజ్ అంటే క్వాలిటీ పెరిగే కొద్దీ కొంచెం రేంజ్ ఉంటుంది. ఇదైతే క్రేప్ అనమాట, ప్యూర్ కస్తూరి క్రేప్ ఉంటుంది కదా, హండ్రెడ్ రూపీస్ పడుతుంది వితౌట్ బ్లౌజ్. ఇదైతే మనకు వచ్చేసరికి జారా అండి. సో డిజైన్స్ అయితే చూడొచ్చు, చాలా బాగుంటాయి అనమాట. ఇట్లా ఉంటుంది. ఇది కూడా వితౌట్ బ్లౌజ్ వస్తుంది, మీకు వన్ టెన్ రూపీస్ పడుతుంది కేవలం అయితే. ఈ శారీ డిజైన్ కూడా ఒకటైతే ఓపెన్ చేస్తున్నాను మీకు, చూడండి ఇట్లా ఉంటుంది. జారా అనమాట, వన్ టెన్ రూపీస్ పడుతుంది. ఇందులో అన్నీ ఉంటాయండి డిజైన్స్ అయితే. ఇక్కడ కొన్ని డిస్ప్లే అయితే శాంపిల్స్గా పెట్టారు అన్న వాళ్ళు, చూడొచ్చు. ఇక్కడ మీకు మిక్స్డ్లో కావాలి ఎవరికైనా పెట్టుబడులకు కానీ బిజినెస్ కొత్తగా స్టార్ట్అప్ చేసే వాళ్ళకి లో రేంజ్లో అడుగుతుంటారు కాబట్టి వితౌట్ బ్లౌజ్లో సెవెంటీ ఫైవ్ నుంచి వన్ టెన్ వరకు కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మిక్స్డ్లోనే మీకు విత్ బ్లౌజ్ ఐటమ్ కావాలి అనుకుంటే వన్ ట్వంటీ నుంచి టూ హండ్రెడ్ వరకు ఉంటుంది. కానీ ఇవన్నీ కూడా మిక్స్డ్లో ఉంటాయి అన్నమాట. ఇక్కడ జస్ట్ శాంపిల్స్గా చూపిస్తున్నా, మీరు కావాలంటే వీడియో కాల్లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి సెట్ వైజ్లో చూపిస్తా అన్నాను కదా, ఇది మనకి షిఫాన్ బేస్లో ఉంటుందండి. ఇది పళ్ళు పాటు ఉంటుంది, శారీ మొత్తం కూడా ఇట్లా చూడొచ్చు. మనకి వైట్ విత్ గ్రీన్ కాంబినేషన్లో ఉండి ఇది విత్ బ్లౌజ్ ఐటమ్స్ కదా, ఇట్లా బ్లౌజ్ ఉంటుంది, సిక్స్ థర్టీ కట్ ఉంటుంది. ఇందులో మీకు సెట్లో వచ్చేసరికి కలర్స్ అయితే ఈ విధంగా ఉంటాయండి, ఇట్లా ఉంటుంది అనమాట. ఫోర్ ఫోర్ కలర్ సెట్ వస్తుంది. ఇట్లా వచ్చేసరికి చూడొచ్చు. మీకు ఏంటంటే డిజైన్స్ అయితే చాలా ఉంటాయి, కొన్ని మాత్రమే శాంపిల్స్గా చూపిస్తున్నాము. చాలా లాట్ ఆఫ్ డిజైన్స్ ఉంటుంది. ఇది సెట్ వైజ్గా తీసుకోవాలండి కంప్లీట్లీ ఏదన్నా సరే. మీకు మినిమం బిల్లింగ్ అయితే two thousand two thousand five hundred అయినా కూడా అన్న వాళ్ళు డెలివరీ అయితే చేసేస్తారు. కాకపోతే సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. వన్ ఫార్టీలో డిజైన్స్ అండి, ఇంకా చాలా ఉన్నాయి, కొన్ని మాత్రం శాంపుల్గా అయితే చూపిస్తున్నాను. సో నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇది మనకి హెవీ రేనియల్ క్వాలిటీ వస్తుంది అనమాట. ఇది పళ్ళు ఐటమ్ అండి. సో పళ్ళు చూసినారు కదా, ఈ విధంగా సన్ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. శారీ అంతా కూడా మంచిగా బ్లాక్ విత్ రెడ్ కాంబినేషన్ లో ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా ఈ విధంగా ఉంటుంది. వన్ మీటర్ బ్లౌజ్ వచ్చేస్తుంది, సిక్స్ థర్టీ కట్ అయితే ఉంటుంది. ఇందులో వచ్చేసరికి మీకు ఎయిట్ కలర్స్ వచ్చినాయండి. కంప్లీట్ గా different different eight eight colours set అయితే వస్తుంది అనమాట. Only for one sixty rupees, నూట అరవై రూపాయలు పడుతుంది. ఇందులోనే ఇంకా డిజైన్స్ కావాలి అనుకుంటే చూడండి, క్వాలిటీ అయితే చాలా స్మూత్ గా ఉందండి. మంచిగా పెట్టుబడులకి ఇప్పుడు రంజాన్ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి శారీస్ పంచుతుంటారు, అటువంటి వాళ్ళకు కూడా చాలా బెస్ట్ కలెక్షన్ అనమాట. అండ్ బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకు కూడా మీకు బెస్ట్గా సేల్ అయిపోతుందండి ఫాస్ట్గా. One sixty with blouse item, super quality ఉంది, రెనియల్ క్వాలిటీలో. సో నెక్స్ట్ వచ్చేసరికి చూడొచ్చండి, ఇదైతే మీకు రేంజ్ చెప్పేసినాను first, one seventy five rupees అనమాట. క్వాలిటీ అయితే చూసారు అసలు ఎంత సాఫ్ట్గా ఉందో. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసరికి వన్ మీటర్ బ్లౌజ్ ఇలా ఉంటుంది. శారీ అంతా కూడా మీకు లీఫ్ ప్రింట్తో వస్తుందండి. ఇవి కూడా సిక్స్ థర్టీ కట్ అయితే ఉంటుంది. ఇందులో మీకు కలర్ సెట్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటాయి అనమాట. డిజైన్స్ కూడా ఇలా ఉంటాయి, అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ప్రింట్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. Only for one seventy five rupees. ఇట్లా మీకు కలర్స్లో కాకుండా చాలామంది వైట్ స్పెషల్లో కూడా అడుగుతుంటారు, ఆ వైట్ స్పెషల్లో కూడా చూడొచ్చు. చూడండి ఎంత బాగుందో క్వాలిటీ అనేది, డిజైన్ అనేది క్లియర్గా తెలుస్తుంది చూడండి. పళ్ళు, శారీ మొత్తం ఇట్లా ప్రింట్ ఉంటుంది, ఇది బ్లౌజ్ ఉంటుంది. ఓన్లీ ఇది కూడా మీకు వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇందులో ఎస్పెషల్లీ వైట్ కలర్ అనమాట.
అంటే ఫ్లవర్స్ అనేవి మీకు ఇందులో వచ్చిన ప్రింట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. Only one seventy five rupees అండి కేవలం అయితే. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు హల్దీస్. ఇప్పుడు బాగా మ్యారేజ్ సీజన్ నడుస్తుంది కదా, హల్దీకి కూడా చాలా మంది అడుగుతుంటారు. ఇది కూడా ఓన్లీ ఎస్పెషల్లీ హల్దీ కలర్ అండి. ఎల్లో విత్ పింక్ పళ్ళు ఐటము అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఇందులో మధ్యలో అక్కడక్కడ సాటిన్ లైన్స్ కూడా ఉంటుంది. ఓన్లీ వన్ సెవెంటీ ఫైవ్ అండి. ఇది కూడా నూట డెబ్బై ఐదు రూపాయలు ఈ విధంగా ఉంటుంది అనమాట. సో ఇట్లా బంచ్ బంచ్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఏదైనా సరే సెట్ టు సెట్. ఇంకా డిజైన్స్ హల్దీలో ఏంటంటే శాంపిల్స్ ఒకటే చూపించాను, ఇందులో కూడా డిజైన్స్ మీకు సెవెన్ ఎయిట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఆస్తా జరీ అంటారండి మనకి ఫ్యాబ్రిక్ అయితే కనుక. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ఉంటుంది. మనకి జరీ లైన్స్ వచ్చినాయి కదా, అవన్నీ కూడా బ్లౌజ్లో ఇలా ఉంటుంది. శారీలో మొత్తం చూసుకుంటే ఇట్లా ఫ్లవర్ డిజైన్ ఉంటుందండి కంప్లీట్గా. మొత్తం శారీ త్రూ అవుట్ ఎండింగ్ కచ్చింగ్ వరకు కూడా ఇట్లా ఫ్లవర్ డిజైన్తో పాటు ఇక్కడ జరీ లైన్స్ కూడా ఉంటుంది. ఇదైతే మీకు ప్రైస్ అయితే పడుతుంది వన్ ఎయిటీ రూపీస్ అండి, కేవలం అయితే నూట ఎనభై రూపాయలు. ఇందులో కూడా మీకైతే డిజైన్స్ చూసుకోవచ్చు, చాలా ఉంటాయి. ఇట్లా మీకు కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఇట్లా చాలా ఉంటాయి. కొన్ని మాత్రమే, అంటే అన్నీ ఒకటే డిజైన్ వీడియోలో పెట్టలేం కదా, చాలా డిజైన్స్ ఉన్నాయి. జస్ట్ శాంపిల్స్గా మీకు కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. Only for one eighty rupees అండి. అండ్ నెక్స్ట్ కూడా చూస్తుంటే పుష్ప టూ. ఇవైతే బయట మనకి సాటిన్ బోర్డర్స్, జరీ లైన్స్ అలా చూసింటారు, కానీ ఈ కాన్సెప్ట్ చూసారా, జార్జెట్ కాన్సెప్ట్ అండి మొత్తం అయితే. ఇది చక్కగా మనకి శారీలో ఉన్న కలర్స్ అన్నిటితో పళ్ళు అయితే హైలైట్ అయిపోతుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. శారీలో కూడా మీకు త్రీ కలర్ షేడ్స్తో వస్తుంది అనమాట కంప్లీట్గా. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంది. ఇందులో మీకు కలర్స్ వచ్చేసరికి అంటే ఇక్కడ గ్రీన్ పింక్ వచ్చింది కదా, ఇక్కడ బ్లూ గ్రీన్ వస్తుంది, ఎల్లో గ్రీన్ వస్తుంది, పింక్ గ్రీన్ వస్తుంది, బ్లూ గ్రీన్ వస్తుంది. ఇట్లా మీకు ఇక్కడ కలర్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటుంది. Only for one ninety nine rupees అండి. Six thirty cut with blouse item, నూట తొంభై తొమ్మిది రూపాయల ఐటమ్ అయితే. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ అంటే సింగిల్ యూనిఫామ్ కలర్స్లో కూడా శారీస్ అడుగుతుంటారు. చాలా చాలా హెవీ ఫ్యాబ్రిక్. మీకు కూడా శారీ డిజైన్ అయితే చూపిస్తున్నాను, ఒకటి అర్థమవుతుంది. ఇక్కడ చూడొచ్చు విత్ సాటిన్ బోర్డర్ కూడా అండి. శారీ అయితే అసలు పట్టుకుంటే ఎంత లైట్ వెయిట్ ఉందంటే అంత లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్ అండి. ఫస్ట్ అయితే బ్లౌజ్ చూపిస్తున్నాను. సాటిన్ లైన్స్ అనే ఈ విధంగా ఉంటుంది. శారీ మొత్తం కూడా చూసుకోవచ్చు. టూ సైడ్స్ కూడా మీకు ఈక్వల్ సాటిన్ బోర్డర్స్ ఉంటుంది. శారీ మొత్తం ఇట్లా ఫ్లవర్ ప్రింట్ వచ్చేసి మధ్యలో అక్కడక్కడ కూడా సాటిన్ లైన్స్ ఉంటుంది. ఇది కూడా విత్ పళ్ళు ఐటమ్ అయితే ఉంటుంది అనమాట. ఈ విధంగా చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్, అసలు కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచిగా ఉంది. ఇది పళ్ళు ఉంటుంది. చూడండి శారీ అయితే ఎంత బాగుందో. ఇది నాకు తెలిసి హోల్సేల్లో ఇట్లా ఫ్యాబ్రిక్ ఉంది అని అంటే కనుక two ninety two fifty plus ఉంటుంది. కానీ ఇది కూడా just only one ninety nine రూపీస్కి అయితే ఇస్తున్నారు. హెవీ ఫ్యాబ్రిక్. ఇది కూడా ఇట్లా సెట్ ఉంటుందండి, మీకు సిక్స్ పీసెస్ వస్తుంది అనమాట. కలర్ అయితే సేమ్ ఉంటుంది, six to eight colours pieces అనేది వస్తుంది. Just only one ninety nine rupees. So నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, ఐటమ్ అయితే సూపర్ ఉంది. సో నెక్స్ట్ ఐటమ్ చూసుకుంటే హుషీ బ్రాసో అండి. క్వాలిటీ అయితే సూపర్ ఉందన్నమాట. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా మీకు ఎల్లోలోని డిఫరెంట్ ప్రింట్ వస్తుంది.
శారీ మొత్తం కూడా బ్రాసోలో చాలా హెవీ క్వాలిటీ అయితే ఉంది. సూపర్ సూపర్ ఉందండి. సిక్స్ థర్టీ కట్. ఇందులో కూడా కలర్స్ చూసుకుంటే ఈ విధంగా కలర్స్ వస్తుంది మీకు. Four four colours, six colours set అట్లా వస్తుంది. Just only two twenty rupees అండి. ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట. హుషీ brasso only two twenty rupees. Designs అయితే ఇంకా చాలా ఉన్నాయి. కొన్ని అయితే నేను త్రీ ఫోర్ డిజైన్స్ చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ కూడా వచ్చేసరికి మీకు ఇదే ప్రైస్ రేంజ్లో చూడొచ్చు ఇంకొక డిజైన్ అనమాట. ఇదైతే మార్కెట్ బాగా ట్రెండ్ అవుతుంది కదండి. కంప్లీట్గా ప్యూర్ జార్జెట్ బేస్ మీద అయితే ఉంటుంది. స్ప్రే ప్రింట్ అండి. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అయితే నడుస్తుంది మార్కెట్లో. ఇక్కడైతే జస్ట్ ఓన్లీ ఇది కూడా మీకైతే టూ ట్వంటీ రూపీస్కి ఇచ్చేస్తున్నారు. చూడండి, శారీ మొత్తం ఇట్లా మీకు స్ప్రే ప్రింట్ ఉంటుంది. అండ్ పళ్ళు కాంబినేషన్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది అనమాట. చూసారా, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ ఇట్లా ఉంటుంది. Only for two twenty rupees అండి. జార్జెట్ బేస్ ఉంటుంది కంప్లీట్లీ. ఇందులో కూడా సెట్ వైజ్ ఐటమ్స్ అయితే ఉంటుంది. ఇదే రేంజ్లో ఇంకా డిజైన్స్ కూడా చాలా ఉంటాయి. అన్నీ ఒకటే వీడియోలో చూడలేం కాబట్టి కొన్ని శాంపిల్స్గా చూపిస్తున్నాను. మీకు ఇంకేదన్నా పర్టిక్యులర్ అంటే రేంజ్ అనేది నేను ఆల్రెడీ మెన్షన్ చేస్తున్నాను కాబట్టి డిజైన్స్ కావాలంటే మీరు వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే చాలా చాలా ట్రెండ్ అండి. అన్న వాళ్ళు అయితే ఒక్కొక్కరు five hundred sarees, two hundred sarees అట్లా తీసుకెళ్తున్నారంట. ఎందుకంటే మార్కెట్లో కూడా ఇదే డిజైన్ ఉంటుంది, కాకపోతే ప్రైస్ అనేది మీరు చూసుకోవచ్చు, వేరియేషన్ టాలీ చేసుకోవచ్చు. ఇక్కడ ఫస్ట్ అయితే నేను ప్రైస్ చెప్పేస్తున్నాను, ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. విత్ పట్టు బోర్డర్కి వచ్చే మంచిగా జరీ బోర్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్ అండ్ మనకి పళ్ళు పాటు ఉంటుంది. శారీ మొత్తం కూడా ఇక్కడ ఒక్కసారి చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా జరీ లైన్స్ వచ్చి డిజిటల్ ప్రింట్ ఉంటుంది. ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నారు. ఇందులో కలర్స్ కూడా వచ్చేసరికి సెట్ వైజ్గా ఇట్లా కలర్స్ ఉంటాయన్నమాట. డిజైన్స్ చూసుకుంటే ఇంకా డిజైన్ పరంగా చూసుకుంటే చాలా డిజైన్స్ ఉంటాయండి. ఇట్లా అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటుంది. అండ్ వీళ్ళు ఇచ్చే ప్రైస్ క్వాలిటీకి మాత్రం ఎక్కడ దొరకట్లేదు. Only for two fifty rupees challenging price అయితే ఇచ్చేస్తున్నారు అన్న వాళ్ళు. ఇంకా చాలా ఉన్నాయి. సో ఇంకా చూడొచ్చండి, ఇట్లా మీకు బాక్స్ ఐటమ్స్, పట్టు ఐటమ్స్ ఉంటాయి. అండ్ ఇదంతా కూడా మనకి ఇట్లా ఫోర్ సెక్షన్స్ ఉంటాయి అన్నమాట. ఈ సెక్షన్లో అయితే నేను స్టార్టింగ్లో చూపించాను కదా, seventy five rupees, eighty five rupees, ninety rupees అన్ని ఈ సెక్షన్లో ఉంటుంది. ఈ సెక్షన్లో కూడా మిక్స్డ్ అండి. అంటే మీకు ఈ సెక్షన్లో వచ్చేసరికి ninety hundred rupees range, crepe variety, Kasuri crepe variety మిక్స్డ్లో అనమాట ఇట్లా ఉంటుంది. ఈ సెక్షన్లో వచ్చేసరికి విత్ బ్లౌజ్ ఐటమ్ అండి. అంటే వన్ ట్వంటీ నుంచి స్టార్ట్ అయ్యి టూ హండ్రెడ్ వరకు ఇట్లా చూడొచ్చు. సెట్ వైజ్ ఐటమ్ అంటే వీడియో కాల్లో చూపిస్తున్నారు కస్టమర్స్, మన వీడియో తీసినామని వెళ్ళిపోయినారు. ఇట్లా సెట్ వైజ్ కూడా కస్టమర్స్ అనేది కూడా సెలెక్ట్ చేసుకుంటారనమాట వీడియో కాల్లో కూడా. జస్ట్ శాంపిల్స్గా కొన్ని మాత్రం చూపిస్తున్నాను. మీరు ఒక్కసారి విజిట్ చేసిన ఆన్లైన్లో కానీ పర్చేస్ చేసుకోవచ్చు. మీకు సెట్ వైజ్ ఐటమ్గా అంటే సెట్ వైజ్ ఉంటుంది, మిక్స్డ్గా అంటే మిక్స్డ్లో కూడా ఉంటుందండి. జస్ట్ నేను శాంపిల్స్గా కొద్దిగా మాత్రమే వీడియో అనేది షేర్ చేస్తున్నాను. అంటే రంజాన్కి ఎవరికైనా పెట్టడానికి కానీ, మ్యారేజ్ సీజన్కి పెట్టుబడి చీరలు కావాలనుకున్నా, అండ్ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి తక్కువ రేట్లో కావాలి అనుకున్నా బెస్ట్ కలెక్షన్ అయితే దొరికేస్తున్నాయి. జస్ట్ శాంపిల్స్గా చూపిస్తున్నాను. అండ్ ఇంకా ఇక్కడ చూడొచ్చండి క్యాట్లాగ్ ఐటమ్స్ అన్నమాట. విత్ ఇట్లా చక్కగా పౌచ్ ప్యాకింగ్తో వస్తుంది. మిక్స్డ్ డిజైన్స్ అయితే ఉంటుంది. Catalogue item just only one fifty rupees అండి, నూట యాభై రూపాయలు. అంతేకాకుండా ఈ శారీకి ఏంటంటే లేస్ కూడా వస్తుంది అనమాట. ఇట్లా లేస్ కూడా వస్తుంది. జస్ట్ అంటే వన్ డిజైన్ ఓపెన్ చేద్దాము, చూడొచ్చు. విత్ బ్లౌజ్ ఐటమ్ కూడా అండి. మళ్ళా ఇది బ్లౌజ్ వస్తుంది శారీకి అయితే, చూస్తున్నారు కదా ఇట్లా ఉంటుంది. ఇట్లా కాంబినేషన్ అయితే మీకు just only one fifty rupees అండి, నూట యాభై రూపాయలు. ఇదిగోండి పళ్ళు ఇక్కడ వచ్చేసింది చూసారా. ఇట్లా మిక్స్డ్ డిజైన్స్ ఉంటుంది, క్యాటలాగ్ డిజైన్స్ ఇవి కూడా ఉన్నాయి. మీరు ఈజీ లేజీగా మీరు టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్కి సేల్ చేసినా కూడా డబుల్ మార్జిన్ వచ్చేస్తుంది. ఇట్లా మీకు తక్కువ రేట్లో మంచిగా అంటే ఒక పదివేల రూపాయలతో కూడా ఇక్కడైతే మీరు బిజినెస్ స్టార్ట్ చేసేసేయచ్చు. మీకు కూడా ఫస్ట్గా ఏంటంటే మంచి సపోర్ట్ ఉంటుంది అనమాట. అంటే ఫాస్ట్ సెల్లింగ్ చేయడంతో మీకు కూడా కాన్ఫిడెంట్ అయితే వచ్చేస్తుంది. సో అట్లాంటి వెరైటీస్ అన్నీ కూడా ఇక్కడ మీకు బీహెచ్ శారీస్లోనే అవైలబుల్ ఉన్నాయి. మళ్ళీ అడ్రస్ కోసం కన్ఫ్యూజ్ కాకండి, కింద డిస్క్రిప్షన్లో నేను గూగుల్ మ్యాప్ లొకేషన్ ఇచ్చేస్తాను. దాన్ని జస్ట్ ఇలా క్లిక్ చేయండి, ఎగ్జాక్ట్ షాప్ లొకేషన్ వచ్చేస్తుంది. షాప్ టైమింగ్స్ కూడా మెన్షన్ చేశాను. మార్నింగ్ లెవెన్ థర్టీ నుంచి నైట్ నైట్ వరకు అయితే నైన్ వరకు అయితే ఓపెన్ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే అందరికీ కూడా షేర్ చేసేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.